కళ్యాణ్ గారి 54వ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు నంద్యాలలోని జనసేన ఆధ్వర్యంలో వారి 54 కేజీల కేక్, భారీ కేక్ కట్ చేయడమైనది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, print and electronic media, social media వారికి, పోలీస్ వారికి, ముఖ్యంగా మన ఫిరోజ్ అన్న గారికి ముఖ్యంగా పేరు పేరున నా నమస్కారాలు. మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇంకో ఎన్నో ఉన్నత పదవులు రావాలని నంద్యాల తరపున వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ పక్క రండి. ఉండు, ఉండు. నిలబడండి, ఎక్కడ నెక్స్ట్ జనరేషన్ వస్తాం. ఇంకొకటి ఉంది కదా.
కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది.
రెడీ.